ఓకే, ఇది రథం సెంటర్ అండి. రథం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదంతా రథం సెంటర్ అంటారు. రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి.
కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోనే శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది.
చంటి గారు ఫస్ట్ ఏం చూపిస్తున్నారు?
ఈ నైటీ అండి, నా ఐటమ్ అంతా కూడా ప్యూర్ కాటన్ ఐటమ్ అనమాట. ఇదంతా కూడా సమ్మర్ కదండి, ప్యూర్ కాటన్ 100% కాటన్.
ఓకే,
ఇది మనకి లాట్ లో వచ్చింది ఐటమ్ అంతా కూడా. మనం 250 యాక్చువల్ కాస్ట్ అయితే దీని ఐటమ్ వచ్చేటికి. దీనికి వచ్చి మనకి 180 రూపీస్ లో ఇస్తున్నాం మేడం.
ఇప్పుడు ఎంత అండి? 180లో ఇస్తున్నారా?
180లోనే ఇస్తాం మేడం. దీంట్లో ఇలా కలర్స్, డిజైన్స్, మోడల్స్, ప్యాటర్న్స్ కూడా మారిపోతాయి ఐటమ్ అయితే.
ఓకే
ఐటమ్ అయితే అంతా ప్యూర్ కాటన్ ఐటమ్ అయితే కాలర్స్ అవి కూడా వస్తాయి అనమాట. దీనికి వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది మీకు వచ్చేటప్పటికి. చూడండి, జిప్ వచ్చింది, ఇదో స్టైల్ వచ్చింది చూడండి.
ఓకే
ఇది చూడండి, కాలర్ టైప్ వచ్చింది, ఇదో టైపు, ఇది కూడా కాలర్ టైప్.
ఓకే,
ఇంకా మోడల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
బాగుంది కాలర్.
ఇచ్చిన మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి డిజైన్స్ కూడా. ఒకటే దాంట్లో పర్టికులర్ కలర్స్ అయితే ఉండవు అనమాట ఏది కూడా మనకి. ఈ మిక్స్ లాట్ కాబట్టి అన్ని వస్తాయి మనకి. మీకు ఎనీ పీస్ ఏదైనా సరే మీకు రేట్ అయితే 180 పడుతుంది.
180 ఏనా ఇప్పుడు మీరు చూపించేది ఏదైనా?
180 పడుతుంది. అవును మేడం.
ఓకే
దీనిలో ఇంకా కలర్స్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మనం షాప్ విజిట్ చేస్తే చూపించవచ్చు మోడల్స్ అన్ని కూడా. మనం వీడియోలో కాబట్టి కొన్ని మాత్రం చూపించగలుగుతున్నాం మనం.
ఓకే,
చూసారు కదా, మన ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, అన్ని మిక్స్ డిజైన్స్ అనమాట.
ఇది బాగుందండి, బాతిక్ డిజైన్.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి.
ఇదైతే కొంచెం కాస్ట్లీలో వస్తుంది కదా ఈ డిజైన్ అనేది కొంచెం.
అవును మేడం, ఇది మిక్స్ అనమాట. ముందు ఏంటంటే అన్నిటికన్నా ముందు ప్యూర్ కాటన్, 100% కాటన్, సమ్మర్ కాబట్టి యూజ్బుల్ బాగుంటుంది జనాలకు మీకు.
అవును అవును, బాగుందండి.
చాలా బాగున్నాయి ఇలా ప్యాటర్న్.
Only 180 rupees.
Only 180 rupees అనమాట.
ఓకే,
చూసారు కదా, ఇంకా కలర్స్, డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్న ఐటమ్ అయితే మనకి షాప్ విజిట్ చేస్తే మోడల్స్ కూడా చూడొచ్చు మనకి. చూడండి, చాలా బాగుంది. ఇది కూడా సింగిల్ కలర్,
బాగుందండి అది కూడా. అంటే క్లాత్ కూడా కొంచెం డిఫరెంట్ వస్తుందా?
ప్యూర్ 100% కాటన్, అన్ని ప్యూర్ కాటనే.
అన్ని ప్యూర్ కాటనే వస్తుంది.
మనం చూపించిన ఐటమ్ అంతా కూడా ప్యూర్ కాటనే.
ఓకే, ప్యూర్ కాటన్ వస్తుంది. ఓకే
మీ మిక్స్ లాట్ కాబట్టి మనకి ఆ రేట్లో వస్తుంది మనకి ఐటమ్ అయితే.
ఓకే
ఇలా డిజైన్స్ అయితే చూసారు కదా, మోడల్స్ కూడా నెక్స్ట్ కూడా కలర్స్ అన్ని మారిపోతాయి మీకు. మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా మీకు.
ఓకే, ఓన్లీ 180 ఇప్పుడు వరకు మనం చూసినాయి.
ఓన్లీ 180 రూపీసే మేడం.
ఓకే, ఏం చూపిస్తున్నారండి?
ఇది మామూలు దుప్పట్లు అండి ఇవి. చాలా బాగుంటుంది ఐటమ్. సైజు కూడా చాలా పెద్దది వస్తుంది. ప్యూర్ కాటన్ అనమాట ఐటమ్ కూడా మనకి చాలా బాగుంది.
ఓకే,
ఇది ఆఫర్ లో పెట్టామండి మనం ఇప్పుడు ఇచ్చేటప్పటికి 10 దుప్పట్లు 1000 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
10,000 రూపాయలేనా?
10 1000 రూపాయలే మేడం.
అంటే 100 రూపాయలు పడుతుంది.
అంతే మేడం. 10 తీసుకోవాలి కంపల్సరీగా మనకి.
కంపల్సరీ 10 తీసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే రంజాన్ సీజన్ లో పంచడానికి ఉపయోగపడతాయి కదా.
అవును మేడం, మనకి ఈస్టర్ పండుగ కూడా వస్తుంది, దానికి కూడా పంచుతారనమాట.
ఓకే,
దానివల్ల మనం స్పెషల్ ఆఫర్ పెట్టాము ఐటమ్ కూడా.
అవును, ఈస్టర్ కూడా వస్తుంది.
ఈస్టర్ కూడా వస్తుంది, దానికి కూడా చాలా మంది కస్టమర్స్ తీసుకెళ్తారు ఐటమ్. చాలా బాగుంది ఐటమ్. సైజు కూడా చూసారు కదా, 4x6 size వస్తుంది. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, వెడల్పు కూడా చాలా పెద్దది వస్తుంది.
బాగుంది.
అందుకే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
అవునండి.
దీనిలో కలర్స్, డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి ఐటమ్ అయితే మనకి. ఒకసారి అవి కూడా చూపిద్దాం మనకి.
ఓకే,
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, కలర్ పోవడం కానీ అట్లాంటిది ఏమి ఉండదు. బెడ్షీట్ మనకి చాలా బాగుంటుంది, వాళ్ళకి ఇచ్చినా కూడా యూజ్ఫుల్ బాగుంటుంది అనమాట.
ఇప్పుడు ఒకవేళ సింగిల్ కావాలంటే ఎంత పడుతుందండి?
సింగిల్ కావాలంటే 120 రూపీస్కి ఇవ్వగలుగుతాం మేడం.
120యా?
120కి ఇస్తాం మేడం.
ఓకే.
మనకేంటంటే వాళ్ళు పంచే ఉద్దేశంలో ఎక్కువ బల్క్గా తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి రీజనబుల్గా ఇవ్వాలి కాబట్టి మనం ఆ రేట్లో పెట్టాము.
అవునవును.
చాలా బాగుంది చూసారు కదా, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయి. మనకి ఎన్ని కావాలంటే అన్ని సప్లై చేయగలుగుతాం మనం. ఒక ఎన్నైనా ఉంటాయి మేడం, 50 పీస్ 100 పీస్ ఎన్ని కావాలంటే ఉంటాయి మేడం.
ఎన్నైనా ఉన్నాయా? ఓకే. 10 తీసుకుంటే 1000 రూపాయలు, లేదు సింగిల్ అయితే 120 రూపీస్.
చూసారు, సింగిల్ పీస్ అయితే 120 రూపీస్ మేడం అంతే.
ఓకే.
సింగిల్ కూడా ఇస్తామండి ఎవరికైనా షాప్ విజిట్ చేస్తే.
ఏమన్నా హోల్సేల్ వాళ్ళు కూడా ఉన్నా షాప్ లో సేల్స్ కి కూడా తీసుకెళ్ళొచ్చు కదా,
అవును మేడం, అట్లాగా ఉంటుంది. ఇట్లా పంచడానికి వాళ్ళకి కూడా ఇస్తాం.
పంచడానికి కూడా ఉంటుంది. అవును.
అవును మేడం, చాలా బాగుంది చూసారు కదా, సైజ్ కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తుంది. మంచి కప్పుకోవడానికి కూడా పెద్ద హైట్ గా ఉన్నా కూడా వాళ్ళకి కూడా సరిపోతుంది.
4x6.
4x6 వస్తుంది సైజు కూడా.
ఓకే. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
ఈ సిల్క్ ఐటమ్ అండి, అంతకుముందు లక్ష బుట్ట sarees అనమాట. జార్జెట్ మీద బుట్టేసి వస్తాయి మొత్తం అంతా కూడా మనకి.
ప్యూర్ జార్జెట్ వస్తుంది అనుకుంటా.
ఈ మామూలు ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది ఐటమ్ అంతా కూడా. అంతకుముందు బుట్టీస్ వచ్చే ఓన్లీ మీకు. ఇప్పుడు ఏంటంటే న్యూ డిజైన్స్ చాలా వచ్చే ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇది చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మన యాక్చువల్ కాస్ట్ వచ్చి దీని 1000 రూపీస్ అండి. ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట. దీంట్లో తక్కువలో కూడా వచ్చే మార్కెట్ లో 700 800 లో కూడా ఫ్రెష్ స్టాక్ కూడా ఉన్నాయన్నమాట.
ఇది ఇక్కడ బ్రాండ్ అవి కనిపిస్తాయా?
ఇది ఫస్ట్ క్వాలిటీ మేడం. ఉంటాయి మేడం. ఈ బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇస్తాడు అనమాట.
ఇది బ్లౌజ్.
అది బ్లౌజ్ మేడం, 1 మీటర్ పైన ఉంటుంది బ్లౌజ్ అయితే మనకి.
ఓకే.
శారీ అంతా ఓవర్ లుక్ అయితే ఎట్లా వస్తుంది అనమాట. దీనిలో డిజైన్స్ అయితే చాలా వచ్చాయి, బేల్స్ కూడా చాలా ఉన్నాయి చూసారు కదా.
ఓకే.
బండిల్స్ మొత్తం అవే అనమాట మనకి.
ఇవన్నీ అయ్యేనా?
Dark chart, light chart, fancy chart designs కూడా మిక్స్ వస్తాయి అనమాట.
ఓ చాలా వచ్చినాయి.
చాలా ఉన్నాయి వాటిలో అయితే మనకి.
ఓకే.
శారీ అయితే ఏంటంటే చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి మనకి ఐటమ్ అయితే. మనం ఏంటంటే షాప్ విజిట్ చేస్తే చక్కగా చెక్ చేసుకొని తీసుకొచ్చే ఐటమ్ అయితే మనం రావచ్చు మేడం.
ఎక్కడైనా డ్యామేజ్ రావచ్చు అంటారా?
కంపల్సరీ డ్యామేజ్ రాకుండా అనేది ఏమి ఉండదు, చిన్నదైనా వస్తుంది లెక్క అయితే మన లెక్క.
ఓకే.
మన డ్యామేజ్ అనేది చెప్పి అమ్ముతాం అనమాట. ఏంటంటే కొరియర్ కన్నా కూడా మనం షాప్ విజిట్ చేస్తే చక్కగా చెక్ చేసుకొని ఫ్యాబ్రిక్ అయితే చూసుకోవచ్చు, డిజైన్స్ మోడల్స్ అన్ని చూసుకొని తీసుకోవచ్చు మనకైతే.
కలర్ బాగుందండి, క్లాసీ కలర్ వచ్చింది.
అవును మేడం, మంచి క్లాస్ కలర్ వచ్చింది. అంతకుముందు అయితే మనకు డార్క్ చార్ట్ వచ్చింది అనమాట. మొత్తం డార్క్ కలర్స్, ఇలా బ్లూ కలర్స్, రాణి కలర్స్ అంత ముందు అయితే కాపర్ బార్డర్స్.
అవును, ఇవన్నీ డార్క్ చాట్ ఉన్నాయి కదా, అట్లా వచ్చినాయి.
ఈసారి ఫ్యాన్సీ చార్ట్ కూడా వచ్చింది అనమాట.
కానీ ఈ డిజైన్ కూడా బాగుందండి, బ్లూది.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం మేడం.
కాపర్ అలాగే సిల్వర్ గోల్డ్ వీవింగ్ మిక్సింగ్ వచ్చింది.
ఇది మిక్స్ మేడం డిజైన్ వచ్చేటప్పటికి. దీంట్లో అయితే చాలా వచ్చే బేల్స్ అయితే మనకి.
ఇది బ్లౌజ్ వచ్చింది కదా.
మనకి స్టాక్ అయితే వస్తుంది కానీ కస్టమర్లు అందరికి అందట్లేదు ఈ ఐటమ్ అయితే మనకి.
అవును, రాయల్ బ్లూ అండి, చాలా బాగుంది.
ఈసారి అయితే బల్క్ గానే వచ్చే ఐటమ్ అయితే మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్న దీంట్లో అయితే మధ్య డిజైన్స్ అయితే మీకు చాలా వచ్చే డిజైన్స్ అయితే బార్డర్ కూడా చాలా బాగుంది చూసారు కదా ఐటమ్ ఇది.
పళ్ళు బాగుంది, ఇది బార్డర్ బాగుంది.
అవును మేడం,
ఓకే, చాలా బాగుంది.
దీనిలో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఎంతండి ఇవి?
దీని వచ్చి 500కే ఇస్తున్నాం మనం sarees మేడం, 500 మేడం.
500ఏనా? ఓకే.
చాలా బాగున్న డిజైన్స్ కూడా చూసారు కదా.
అవును,
ఈసారి చాలా క్లాస్ కలర్స్ వచ్చే ఐటమ్ అంతా కూడా మనకి.
కలర్స్ కూడా బాగున్నాయి, క్లాసీ కలర్స్ ఉన్నాయి బాగా.
అవును మేడం, చూసుకోండి క్లాస్ కూడా చాలా బాగుంది.
ఇది చాలా బాగుంది. అవును, పిస్తా గ్రీన్ వస్తుందండి ఇది.
బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది అనమాట మనకి. అవును మేడం,
మనకి వీడియోలో కొంచెం డార్క్ కలర్ ఏదో కనిపిస్తుంది కానీ ఇది పిస్తా గ్రీన్, చాలా బాగుంది కలర్.
చాలా కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చాయి మనకైతే చూసారు కదా. మనం జస్ట్ వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి ఇదంతా కూడా మనకు రివర్స్ ఫోల్డ్ చేస్తుంది.
ఓకే, ఇది కూడా బాగున్నాయి, అన్ని బాగున్నాయి, క్లాసీ కలర్స్.
మనకి డిజైన్ అయితే పైకి ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే, ఇలా వస్తుందా?
అవును మేడం, ఇది మస్టర్డ్ ఎల్లో చూడండి, చాలా క్లాస్గా ఉంది ఐటమ్ అయితే.
బాగుందండి. కానీ ఎక్కడ డ్యామేజ్ ఏం పెద్దగా కనిపించినట్టు లేదండి, కాకపోతే ఉంటుంది, ఎక్కడో చిన్నది ఉంటుంది,
ఉంటుంది మేడం, చెక్ చేసుకుని తీసుకోవాలి. ఈ షాప్ విజిట్ చేస్తే చక్కగా మోడల్స్ డిజైన్స్ అన్ని చూసుకొని తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే. మనకి రెస్పాన్స్ కూడా బాగా ఉంది, హెవీ రెస్పాన్స్ ఇది ఐటమ్ అయితే మనకి. కస్టమర్లు అందరూ కూడా మనకు వస్తే బేల్స్ వస్తే అందరూ ఫోన్ చేయలేం కాబట్టి మళ్ళీ వీడియో చేస్తాం దీనికోసం అయితే.
ఓకే, ఇవన్నీ ఏదైనా తీసుకోవచ్చు, 500 అయినా.
దీనిలో చూశారు కదా, ఎనీ ఐటమ్ మేడం, దీంట్లో ఎనీ ఏ పీస్ తీసుకున్నా సరే 500. ఇది చూడండి, దీంట్లో సిల్వర్ అనమాట. ఇది చాలా బాగుంది డిజైన్ అయితే.
డార్క్ చార్ట్ వచ్చింది ఇది.
అవును మేడం, ఈసారి అన్ని చాట్ వచ్చే, లైట్ వచ్చే, ఫ్యాన్సీ కలర్స్ వచ్చే, లైట్ చాట్ అన్ని చాట్ వచ్చింది మనకి. ఇది చూడండి, బార్డర్ చాలా హెవీగా బాగా బాగుంది అనమాట.
బాగుంది, బార్డర్ కూడా చాలా బాగుంది, పెద్ద బార్డర్.
చాలా బాగుంది శారీ అయితే.
అవును,
లుక్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ లో ఇచ్చాడు మనకి, సిల్వర్ మ్యాచింగ్ ఇచ్చాడు.
ఇక్కడ డ్యామేజ్ ఉంది చూడండి.
అవును మేడం, అట్లా వచ్చింది చిన్నది.
అవును
మనమైతే డ్యామేజ్ శారీనే చెప్పి అమ్ముతున్నాం, వాళ్ళు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
అవును, అంతే.
దాని డ్యామేజ్ వచ్చినా లేకపోయినా కాస్ట్ అయితే ఏం మారదు, చెక్ చేసుకొని తీసుకోవచ్చు కస్టమర్ ఎవరైనా సరే.
ఓకే, ఏదైనా 500.
డ్యామేజ్ ఉన్నా ఏదైనా 500 మేడం.
కొరియర్ అయితే 1000 దాటితే కొరియర్ చేస్తారు.
2 sarees కొరియర్ ప్యాక్ చేస్తాం. అవకాశం ఉంటే లోకల్ వాళ్ళు అయితే కొరియర్ కన్నా షాప్ విజిట్ చేస్తే అంతే మేడం.
విజిట్ చేయడం బెటర్.
ఇలా mix print item, damage item అయితే చక్కగా చూసుకొని తీసుకోవడం అనుకుంటారు.
అవును.
చూశారు కదా, ఇలా అయితే డిజైన్స్ చాలా ఉన్నాయి, బండిల్స్ ఉన్నాయి. సిబోరి డిజైన్ ఇది లాస్ట్ టైం కూడా పెట్టాం మన ఈ డిజైన్స్, మళ్ళీ వచ్చే డిజైన్స్ దాంట్లో కూడా మిక్స్ వస్తాయి పట్లాగా.
ఓకే, దీనిలోనే షిబోరి డిజైన్ వచ్చింది.
దీనిలో Shibori design madam,
okay.
ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ డిజైన్ అనమాట. ఇదంతా కూడా మనకి చాలా బాగుంది, గోల్డ్ మ్యాచింగ్ ఇచ్చాడు అంతా శారీ కూడా మనకి చూశారు కదా.
ఓకే.
అలా డిజైన్స్ అయితే చాలా వచ్చాయన్నమాట. దీనిలో లైట్ కలర్ చార్ట్ కూడా వచ్చాయి చూడండి, ఎల్లో కలర్ శారీ ఒకటి చూపిస్తున్నా, ఫ్యాన్సీ చార్ట్ కూడా చాలా క్లాస్ ఉంది శారీ అయితే మనకి.
బాగుందండి అది కలరు బాగుంది, ఫ్యాన్సీగా ఉంది.
అవును మేడం, చాలా ఉన్నాయి కలర్స్ డిజైన్స్ అయితే మోడల్స్ అయితే మనకి.
ఓకే,
బేల్స్ ఇవాళే వచ్చాయి కాబట్టి, కాకపోతే అంత ఫాస్ట్గా వస్తే అంత మోడల్స్ డిజైన్స్ ఎక్కువ దొరుకుతాయి జనాలకి.
చూసుకోవచ్చు. అవును, ఫస్ట్ మనం పెట్టిన 1-2 రోజుల్లో విజిట్ చేస్తే బెటర్ అండి, త్వరగా అయిపోతూ ఉంటాయి ఇలాంటి మంచి sarees.
అవును మేడం,
ఓన్లీ 500 అండి, చాలా మంచి క్వాలిటీ అసలు శారీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేయండి. Only 500 rupees. Colours అయితే చాలా కలర్స్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. ఈసారి మంచి కలర్ చార్ట్ అయితే వచ్చింది, మనకి కావాల్సిన కలర్స్ తీసుకోవచ్చు. అలాగే డ్యామేజ్ ఐటమ్ కాబట్టి మీరు ఒకసారి విజిట్ చేసి షాప్ ని చూసి తీసుకోండి. అసలు డ్యామేజ్ వచ్చింది చాలా sarees కి అయితే రాలేదు నేను చూసిన వాటిలో. ఇప్పుడు ఒకవేళ ఉంటది, ఎక్కడైనా ఉంటాయి, అందుకే వచ్చి విజిట్ చేసి చూసి తీసుకుంటే బెటర్ అన్నమాట. ఇది పింక్ కలర్ వస్తుంది.
అవును మేడం, ఇది కూడా ఒకసారి చూపిద్దాం కావాలంటే.
ఓకే, వీటిలో ఇవన్నీ కూడా మనకి కలర్స్.
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. ఉంది కలర్ అసలు కలర్ డీప్ కూడా మనకి కలర్ అయితే శారీ ఓవర్ లుక్ అంతా డిజైన్ అంతా ఇలా వస్తుందండి, ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం.
ఓకే, అది బ్లౌజ్, ఇదంతా శారీ వస్తుంది. ఇది బాగుందండి డిజైన్.
అవును మేడం,
ఓకే, ఇది పళ్ళు వస్తుంది, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు అండి, ఇది పళ్ళు మేడం. ఇది
ఓకే, పళ్ళులో కట్ అయింది, మనం ఏంటంటే పళ్ళు తీసేయాలి ఇక.
పళ్ళులో చిన్నది ఈ బాటిక్ స్టైల్ కూడా తీసుకెళ్ళి లాంగ్ ఫ్రాక్ స్టైల్ కూడా బాటిక్ వాళ్ళకి అయితే బాగా యూజ్ఫుల్ ఉంటుంది ఈ ఐటమ్ అయితే వాళ్ళకి.
లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి సెలెక్ట్ చేసుకోవచ్చు. అవును,
వాళ్ళకి రూపాయి తినే ఐటమ్ అనమాట ఈ ఐటమ్ అంతా కూడా. చక్కగా వాళ్ళకి ఏంటంటే వేస్టేజ్ పోకుండా చక్కగా దాన్ని యూజ్ చేస్తారు.
దాన్ని యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ తీసుకెళ్లి మనం చక్కగా యోక్ పార్ట్ దగ్గర తీసుకొని, అవును అవును, డిజైన్ చేసుకుంటే బాగుంటుంది.
అదే దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో కుట్టు కూడా రెడీమేడ్ అమ్ముతున్నారు అనమాట. చాలా బాగుంది ఐటమ్ అయితే చూశారు కదా. ఫ్యాబ్రిక్ అన్నిటికన్నా చాలా మెటీరియల్ చాలా స్మూత్ ఉంటుంది మేడం ఐటమ్ అయితే.
ఓకే, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అవును. నెక్స్ట్ ఏం sarees అండి?
ఈ కాటన్ శారీస్ అండి ఐటమ్ అంతా కూడా మనకి ఇప్పుడు ఈ థ్రెడ్ బార్డర్స్ అనమాట వచ్చేది అంతా కూడా మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే,
అంతా క్యాట్లాగ్ డిజైన్ అనమాట ఐటమ్ కూడా. ఈ ఫ్రెష్ థ్రెడ్ వర్క్ వస్తుంది కింద బార్డర్ అంతా కూడా.
చక్కగా దీని అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది కదా. ఓకే,
మామూలు శారీ ప్రింటింగ్ వస్తుంది. ఈ పళ్ళు పార్ట్ అండి ఐటమ్ అంతా కూడా.
ఇది పళ్ళు వస్తుంది, టాజిల్స్ తో వచ్చిందండి.
ఇది పళ్ళు మేడం ఇది.
కాటన్ లో టాజిల్స్ వచ్చాయి.
అవును మేడం. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి అనమాట మనకి.
ఓకే,
ఇంకా ఇది పళ్ళు పార్ట్ అనమాట. శారీ లుక్ కూడా చూపిద్దాం మీకు మొత్తం ఒకసారి ఓపెన్ చేద్దాం శారీ అయితే మనకి.
ఓకే, ఈ శారీ మొత్తం.
శారీ మొత్తం మేడం ఇది ఆల్ అవుట్ డిజైన్ వస్తుంది. కింద బార్డర్ కంటిన్యూ బార్డర్ ఇస్తాడు.
ఓకే, బ్లౌజ్ ఉంటుందండి,
థ్రెడ్ బ్లౌజ్ ఉంటుంది మేడం, సపరేట్ పీసే వస్తుంది బ్లౌజ్ అయితే మనకి.
సపరేట్ వస్తుంది. ఓకే,
ఇది బ్లౌజ్ అండి ఇది. కింద బార్డర్ దీనిలో కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయా?
Catalogue design madam, fresh item ఇది, ఫ్రెష్ మిక్స్ అనమాట. ఇవి దీనిలో కలర్స్ వచ్చేటప్పుడు కూడా మీకు వస్తాయి. మీకు దగ్గర దగ్గర మీకు 10 కలర్స్ దాకా వస్తాయి క్యాట్లాగ్ వచ్చేటప్పటికి.
ఓకే,
దీనిలో కలర్స్ కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. చాలా బాగుంది చూసారు కదా ఐటమ్ అయితే మనకి. కలర్ కూడా రెగ్యులర్ చాట్ కాకుండా చాలా డిఫరెంట్ గా ఉంటుంది చాట్ కూడా మనకి.
ఓకే,
ఫ్యాన్సీ కలర్స్ అనమాట వచ్చాయి అన్ని కూడా మనకి.
విత్ బ్లౌజ్ sarees అండి ఇవన్నీ, ఫ్రెష్ sarees అన్నమాట, ఎలాంటి డ్యామేజ్ ఉండవు.
విత్ బ్లౌజ్.
శారీ ఎంత కాస్ట్ అండి?
దీని కాస్ట్ వచ్చేసి మనకి 450 పడుతుంది మేడం.
450 ఓన్లీ.
అవును మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ కంపల్సరీ మేడం, ప్రతి శారీకి బ్లౌజ్ అనేది కంపల్సరీ, సపరేట్ పీస్ ఉంటుంది.
ఓకే,
ఇట్లాగా చూపించాను కదా, ఒకసారి చూపిద్దాం మళ్ళీ మీకు.
అవును చూపించారు.
ఇలా వస్తుంది మేడం.
సపరేట్ గా వస్తుంది బ్లౌజ్, ఓన్లీ 450 రూపీస్ అండి.
ఓన్లీ 450 రూపీస్. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ గిమేజ్ కాదండి, మిస్ప్రింట్ ఐటమ్ కాదు.
ఓకే,
ఇదంతా ఫ్రెష్ ఐటమ్, పెట్టుబడులకి వాటికి కూడా పెట్టుకోవడానికి కూడా మీకు యూజ్ఫుల్ బాగుంటుంది.
అవును,
అలా బ్లౌజ్ అయితే సపరేట్ పీస్ వస్తుంది. ఇలా కలర్ క్యాట్లాగ్ అయితే 10 కలర్స్ దాకా వస్తుంది, మీకు చూసారు కదా.
ఓకే,
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ చాలా ఉంటాయి. షాప్ విజిట్ చేస్తే మనకి మోడల్స్ కూడా చాలా చూడొచ్చు కాటన్ ఐటమ్.
వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఏంటండి?
ఇవి కూడా నైటీస్ లో మోడల్స్ అండ్ ఐటమ్ అంతా కూడా మనకి. ఇది వచ్చేసి మనకి డబల్ షేడ్ వస్తుంది అనమాట, మిక్స్ అండ్ మ్యాచ్ అంటారు దీన్ని. వచ్చేటప్పటికి మీకు డబల్ కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది అనమాట, డిఫరెంట్ గా ఉంటుంది.
అవును, పైన వచ్చి
డబల్ కలర్ వస్తుంది మనకు వచ్చేటప్పుడు కూడా.
ఓకే,
దీనిలో సింగిల్ కలర్ వచ్చేవి కూడా ఉంటాయి దీంట్లో అయితే మనకి. దీంట్లో అంటే అవి కూడా వస్తే ఇవి కూడా వస్తే సేమ్ కాస్ట్ పడుతుంది ఏదైనా కూడా మామూలుగా అయితే.
ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి 230 పడుతుందండి, 230 పడుతుందండి.
230యా?
దీనిలో డబల్ కలర్ సింగిల్ కలర్ ఏదైనా వస్తుంది, ఏదైనా ఎనీ కాస్ట్ అవుతే మీకు
ఓకే, సింగిల్ అయినా తీసుకోవచ్చు, డబుల్ కలర్ వచ్చింది అయినా 230 rupees
తీసుకోవచ్చు. 230 rupees, pure 100% cotton. Cloth కూడా చాలా బాగుంటుంది, మీకు హెవీగా ఉంటుంది క్లాత్ అయితే, మందం వస్తుంది అనమాట క్లాత్, ఇది పలసగా ఉండదు క్లాత్ అయితే, చాలా బాగుంది.
కాటన్. ఓకే, అవునా? అవును, మందంగా ఉంది.
చూసారు కదా మెటీరియల్ అయితే. దీనిలో డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉంటాయి మన దగ్గర.
బాగుంది.
చూడండి, సీల్ బండిల్ బండిల్ టు బండిల్ వచ్చి మనకి 25 పీస్ బండిల్ వస్తుంది అనమాట. అలా రెగ్యులర్ గా మామూలు సింగిల్ తీసుకున్నా కాకుండా సేల్ పర్పస్ తీసుకున్న వాళ్ళు కూడా రేటు తగ్గుతుంది అనమాట. బండిల్ టు బండిల్ తీసుకో, 25 పీస్ బండిల్ వస్తుంది అట్లాగైతే.
ఓకే, 25 తీసుకుంటే రేట్ తగ్గుతుంది.
సింగిల్ తీసుకుంటే రేటు తగ్గుతుంది.
ఓకే.
సింగిల్ పీస్ అయితే మామూలు 230 రూపీసే పడుతుందండి. దీంట్లో అయితే కలర్స్ డిజైన్స్ చాలా ఉన్న ఐటమ్ అయితే మన దగ్గర చూసారు కదా.
ఓకే.
ఇలా బండిల్ బండిల్ వస్తుంది. మనం ప్యాక్ బండిల్ అయితే ఓపెన్ చేశాను నేను. ఇలా డిజైన్స్ అన్ని కలిపి మిక్స్ వస్తుంటాయి అనమాట.
ఆహా, డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ ఉంటాయి మేడం. 25 పీసెస్ లో మీకు దగ్గర దగ్గర మీకు 20 డిజైన్స్ వస్తాయి వాటిలో.
ఓకే.
ఇలా మిక్స్ వస్తుంటాయి డిజైన్స్. కాకపోతే సీల్ బండిల్ కానీ సీల్ బండిల్ సేల్ పర్పస్ కూడా చెప్తే కదా మేడం, అలా ఇస్తాం. రేట్ కూడా కొంత తగ్గుతుంది వాళ్ళకైతే, బండిల్ తీసుకున్న వాళ్ళకి.
ఓకే.
సింగిల్ పీస్ అయితే 230 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇట్లా డిజైన్స్ వస్తుంది మోడల్స్.
నెక్స్ట్ ఏం sarees అండి?
ఈ ఐటమ్ అంతా ఆర్గంజా వీవింగ్స్ అండి. ఐటమ్ అంతా కూడా ఆర్గంజా sarees, చాలా లైట్ వెయిట్ అనమాట.
ఆర్గంజా sarees వస్తాయా?
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ కూడా. ఇది వచ్చేసి మనం 1200 రూపాయలు అమ్మిన ఐటమ్ అండి అంతా కూడా మనకి.
ఓకే.
దీంట్లో మనకు మిక్స్ ఐటమ్ వచ్చింది, ఫ్రెష్ మిక్స్, డ్యామేజ్ ఏం కాదు ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అంతా కూడా, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
డార్క్ గ్రీన్ అండి, బాగా డార్క్ గ్రీన్.
డార్క్ గ్రీన్ మేడం ఇది. అవును మేడం, శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, రిచ్ పళ్ళు ఇస్తాడు అనమాట.
బాగుందండి.
మీకు బ్లౌజ్ కూడా దీన్ని జకాట్ బ్లౌజ్ ఇస్తాడు ఐటమ్ అంతా కూడా. ఇది చూడండి మేడం, బ్లౌజ్ అనమాట ఇది.
ఓకే. ఓకే, ఇలా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
అవును.
బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు అనమాట మనకి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ముందు అసలు. ఇది పళ్ళు మేడం అంతా.
ఓకే.
శారీ వచ్చేటికి మనకు లుక్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. ఇది పళ్ళు పాటు. ఇలా కలర్స్ కూడా ఉంటాయి మనకి. ఇది కూడా మనం చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తాం ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే. ఎంత అండి?
ఇది కేవలం 650కి ఇస్తున్నాం మేడం.
650కేనా?
1300కి 2 sarees ఇస్తున్నాం అనమాట.
ఓకే.
650 పడినట్టు మనకి ఐటమ్ అయితే. ఈ పెట్టుబడులకి వాటికి కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది ఐటమ్ అయితే. మనం ఈ 1000 పైన అమ్మిన ఐటమ్ అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ అంటాం మనం. డ్యామేజ్ గిమేజ్ మిస్ప్రింట్ అట్లా ఏం కాదండి.
ఓకే.
చాలా కలర్ చార్ట్ ఉంది మేడం దీంట్లో.
కలర్ చార్ట్ ఉందండి.
దీంట్లో వచ్చేటికి 8 కలర్స్ వస్తాయి మీకు ఐటమ్. మీకు 8 కలర్స్ కూడా చూపిస్తాను ఒకసారి.
ఓకే. రెడ్ అండ్ గ్రీన్, అది పెసర గ్రీన్ వస్తుంది.
రెడ్, అవును మేడం.
ఓకే, బాగున్నాయండి.
కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని బాగుంటాయి దీంట్లో. మీకు పెట్టుబడి కేవలం 650కే మేడం.
650 rupees only. ఓకే.
చూసారు కదా, కలర్స్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా ఐటమ్. దీని ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది కూడా చాలా బాగుంది ఐటమ్. ఇది ఒకసారి చూడండి, ఎల్లో అండ్ బ్లూ వచ్చిందండి, సూపర్ గా ఉంది ఐటమ్ అయితే ఇది.
ఎల్లో అండ్ బ్లూ కదా, బాగుందండి ఇది. అవును.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది ఇది.
చాలా బాగుందండి.
సో లుక్ కూడా మీకు చాలా బాగుంటుంది శారీ కూడా మనకి.
650లా ఉండదు.
అవును మేడం, 1500 శారీలా ఉంటుంది, అంత లుక్ ఉంటుంది మనకి శారీ మనకి.
అవును, మంచి లుక్ ఉంది.
ఇదిగోండి.
విత్ టాజిల్స్ తో వస్తుందండి, చాలా బాగుంది ఇది.
అవును మేడం, ఇది పళ్ళు పాటు ఇది. దీనికి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఓకే,
బ్లౌజ్ వచ్చాడు మనకి బ్లూ జకార్డ్ వస్తుంది, కాంట్రాస్ట్ ఇస్తాడు అనమాట.
జకాడ్ వస్తుంది.
బార్డర్ ఏ కలర్ వస్తాడో పళ్ళు అదే కలర్ ఇస్తాడు, బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
ఓకే.
చూసారు కదా, దీని దగ్గర దగ్గర మీకు 8 కలర్స్ వస్తాయి అనమాట చార్ట్ వచ్చేటప్పటికి.
Okay, only 650.
Only 650 madam. ఇది ఇంకొకటి ఉంది మేడం, ఇది నేవీ బ్లూ కలర్, చాలా బాగుంది ఇది కూడా.
Okay, ఇంకొకటి ఉందా? ఓకే, పింక్ కాంబినేషన్ అది వచ్చింది, బాగుందండి అది కూడా.
పింక్ కాంబినేషన్ వచ్చింది మేడం.
ఓకే.